Hello friends, నేను Ramya. Welcome to V R Home Chef and Explorer. ఈరోజు పనసకాయ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అచ్చంగా నాన్ వెజ్ తిన్నట్టే అనిపిస్తుంది. మాంసం కూరకి ఎక్కడా తక్కువ కాకుండా మరింత టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే టెక్నిక్ చూపిస్తున్నాను, చూసేయండి. లేత పనసకాయ దొరికినప్పుడు ఆయిల్ ఇంకా పసుపు రాసుకుని ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ముక్కలు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్లోనే ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోతాయండి. పర్వాలేదు, ప్రాబ్లం ఏం లేదు. ఈసారి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడెక్కాక కొంచెం కరివేపాకు వేసుకుని కరివేపాకు చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు బాగా వేగిన తర్వాత దీంట్లోకి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ పనసకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ వేగించుకోవాలి. ముక్క పైన ఇలా చిన్న లేయర్లా ఫ్రై అయినట్టు వస్తుందండి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా వేగించుకునేటప్పుడే మూత పెట్టుకుంటూ చేసుకోండి. ఈలోగా ఒక ప్రాసెస్ చూపిస్తాను. ఇలా మిక్సీ జార్లోకి పది వరకు మిరియాలు, కొంచెం సోపు, రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక దాల్చిన చెక్క, మూడు యాలకులు, పది వరకు లవంగాలు, చిన్న జాజికాయని వేసుకుని మూడు ఉల్లిపాయల్ని వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ముందైతే ఒక చిన్న ఉల్లిపాయ ముక్కను వేసుకుని ఫైన్గా చేసుకుని అప్పుడు మాత్రమే ఉన్న ఉల్లిపాయలన్నీ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను వేయట్లేదండి. లేదు పేస్ట్ లేదనుకున్న వారు దీంట్లోనే ఒక రెండు ఎల్లుల్లిపాయలు, రెండించుల వరకు అల్లాన్ని వేసుకుని మొత్తం పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేగించుకోవాలండి. అప్పుడే ముక్క అనేది మెత్తపడుతుంది. కుక్కర్లో పెట్టి వండాల్సిన పని లేదండి. కుక్కర్లో పెట్టడం వల్ల ముక్క చప్పబడిపోతుంది. సో చక్కగా ఇలా చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత రెడీ చేసుకున్న పేస్ట్ని, అల్లం వెల్లుల్లిని కూడా ఈ స్టేజ్లోనే వేసేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి వేసే బయట అనేది మిస్ అయిపోయిందండి, అందుకే మీకు చూపించలేకపోతున్నాను. మీరు మాత్రం ఈ స్టేజ్లోనే వేసేసుకొని కలుపుకుంటూ వేగించుకోండి. ఇలా ఫాస్ట్గా వేగడం కోసం దీంట్లోని ఒక స్పూన్ వరకు ఉప్పు, కొంచెం పసుపు, రెండు స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్క అనేది ఫాస్ట్గా మెత్తపడుతుంది, బాగా ఉడికిపోతుంది కూడా. ముక్కలో కూడా సాల్ట్ అనేది కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నూనె పడుతుంది అనిపిస్తే మాత్రం వన్ ఆర్ టూ స్పూన్స్ నూనె అనేది వేసుకోండి. ఈ కూరకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా మూత పెట్టుకుంటూ కలుపుకోవడం వల్ల ఆయిల్ తక్కువ పడుతుంది, ముక్క కూడా ఫాస్ట్గా మగ్గిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చక్కగా డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకుంటూనే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక ముక్కని చూపిస్తున్నాను. వాటర్ వేయకుండానే మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవడం వల్ల చక్కగా ముక్క మగ్గిపోయిందండి. ఈసారి ఒక half cup to one cup వరకు వాటర్ వేసుకుని ఈ మసాలా అంతా ముక్కకి బాగా పట్టేలాగా ఉడికించుకోండి.
ముక్క ఉడకలేనట్టు అనిపిస్తే మాత్రం టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈసారి మూత పెట్టుకుని దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, చక్కగా ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అయిందంటే చక్కగా రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ పైన ఉంచుకొని నచ్చితే కొత్తిమీరని యాడ్ చేసుకోండి. వేసుకొని దించేసుకోండి. మన ఛానల్లో పనసకాయ పులావ్ చేశాను, బిర్యానీ చేశాను, పెరుగు కూరని చేశాను, పకోడీలు కూడా వేశానండి. అవన్నీ రెసిపీస్ కింద లింక్ ఇస్తాను, ఇంకోసారి చూసేయండి.